Sri Guru DevaDatta. ఈరోజు మనం పైలెట్ బాబా అనే ఒక మహాత్ముని గురించి తెలుసుకుందాం. పైలెట్ బాబా బీహార్లో ససారం అనే చోట పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూలై పదిహేనున జన్మించారు. వీరి యొక్క జన్మనామం కపిల్ సింగ్. వీరిని కున్వర్ లల్లాన్ అని కూడా పిలిచేవారు. వీరి యొక్క తల్లి పేరు రాజ్ తపేశ్వరీదేవి. పైలెట్ బాబా అతని పాఠశాల విద్యాభ్యాసం ముగిశాక బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో జీవరసాయన శాస్త్రంలో ఎంఎస్సి పట్టా పొందాడు. దేశాన్ని ప్రేమించాలి, దేశానికి సేవ చేయాలి, దేశ సేవ కులమతాలకు అతీతమైనది అని నమ్మి ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడులో యుద్ధ పైలట్గా భారత వాయు సైన్యంలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు దాకా పనిచేశారు. ఆ మధ్య సమయంలో అంటే పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరాల్లో జరిగిన యుద్ధాల్లో కూడా పాల్గొన్నారు. అతని ధైర్యానికి, వీరత్వానికి ప్రతీకగా గ్రీన్ పైలట్ అనే పేరు సంపాదించుకున్నాడు. అతని కార్యదక్షత, అతని ధైర్యము అతనికి శౌర్యచక్ర, వీరచక్ర, విశిష్ట సేవా పతకాలు సంపాదించి పెట్టాయి. భారతీయ వాయుసేనలో పనిచేసి పదవీ విరమణ చేశాక ఆయన నిజమైన శాంతిని అన్వేషించే పనిలో పడ్డారు. తన అనుయాయులకు ఆయన పైలట్గానే పరిచయం. పైలెట్ బాబా గారి గురువుగారి పేరు హరిబాబా. పైలెట్ బాబాకు హరిబాబా విచిత్ర పరిస్థితుల్లో తారసపడటం జరిగింది. సాయిబాబాకు మళ్ళీ తన దగ్గరకు వచ్చిన ప్రతి వారి దగ్గర రెండు రూపాయల దక్షిణ అడిగేవాడు హరిబాబా. కపిల్ పైలట్ బాబాగా మారడానికి ముందు అంటే పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధ సమయంలో ఒక సంఘటన జరిగింది. కపిల్ పైలట్గా విమానాన్ని నడుపుతున్న సమయంలో అతని విమానం నేఫా సరిహద్దుల్లోకి వెళ్ళింది. భూతలంతో అతని విమానానికి సమాచార సంబంధాలు తెగిపోయాయి. ఎంతకీ భూతల పర్యవేక్షణ కార్యాలయానికి ఆ విమానానికి సంబంధాలు పునరుద్ధరణ జరగలేదు. అంటే భూ ఇక్కడ కింద ల్యాండింగ్ నుండి పైన అక్కడికి కనెక్టివిటీ లేదనమాట. దాంతో భూతల పర్యవేక్షణ కార్యాలయ సిబ్బంది ఆ విమానం ఎక్కడో కూలిపోయి ఉంటుందని, కపిల్ ఇక లేడని అనుకున్నారు. కపిల్కు ఆ విమానాన్ని ఎక్కడ కిందకి దింపాలో పాలుపోలేదు. ఆ సమయంలో హరిబాబా ఒక యోగి హఠాత్తుగా అతని కాక్పిట్లో ప్రత్యక్షమయ్యాడు. విమానాన్ని ఎలా నడిపితే క్షేమంగా నేలపైకి దిగగలడో చెప్పి అతని విమానం నేలపైకి క్షేమంగా దిగేలా చేశారు.
హరిబాబా ఎలా తన విమానంలోకి రాగలిగాడో, ఎందుకు తనని తన విమానాన్ని రక్షించాలనుకున్నాడో కపిల్కు అర్థం కాలేదు. అయితే ఆ సంఘటన అతనిలో అనూహ్యమైన మార్పు తెచ్చింది. తన ముప్పై రెండు ముప్పై మూడేళ్ల వయసులోనే అతడు ఆధ్యాత్మికత వైపుకు మళ్ళేలాగా చేసింది. ఆయన హిమాలయాలనే తన అంతిమ క్షేత్రంగా నిర్ణయించుకున్నారు పైలెట్ బాబా. అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తిరుగాడుతూ అక్కడి గుహల్లో నివసించాడు. నిజమైన స్వాతంత్రం అంటే ఏమిటో తెలుసుకున్నాడు. సమాధి స్థితిని పొందడం ఎలాగో అనుభవం అయింది. ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాడు. ఎన్నో సంవత్సరాల హిమాలయ జీవనం తర్వాత పైలెట్ బాబా తిరిగి ప్రజల్లోకి వచ్చారు. తన గురువుగారు ఉపదేశించిన లక్ష్యాలను పూర్తి చేయడానికి శ్రమించాడు. అతడు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందిన ఆరంభ దినాల్లో కేయుకో ఐకావా అనే మహిళ కూడా వచ్చింది. ఆమెను హరిబాబా దగ్గరకు తీసుకెళ్లాడు. హరిబాబా ఆమెకు మార్గదర్శనం చేశాడు. అయితే ఆమెను కనిపెట్టి ఉండమని, కాపాడుతూ ఉండమని బాబా పైలట్ బాబాకు చెప్పారు. దాదాపు పదహారు సంవత్సరాలు హిమాలయాలే అతని ఇల్లు, తోడు, నీడ అయింది. పిండారీ హిమనదం అంటే గ్లేషియర్ అనే ప్రదేశాన్ని తన అంతిమ స్థానంగా ఎంచుకున్నారు. అక్కడ తీవ్రమైన తపస్సు చేశారు. ఆ సమయంలోనే మహా అవతార్ బాబా, సర్వేశ్వరానంద్, సుందర్నాథ్ బాబా వంటి మహాత్ముల ఆశీర్వాదాలు, సమయోచిత సందేశాలు లభించాయి. హరిబాబా అతనికి క్రియాయోగం ద్వారా సమాధి స్థితిని పొందడం, దాని వెనుక ఉండే విజ్ఞాన శాస్త్ర రహస్యం బోధించాడు. గురువు పెట్టిన పేరుతో కపిల్ కాస్త సోమ్నాథ్ గిరిగా మారాడు. పైలట్ బాబాగా లోకానికి పరిచయం అయ్యాడు. అనేక వందల సార్లు సమాధి స్థితి గురించిన ప్రదర్శనలు చేసి లోకాన్ని అబ్బురపరిచాడు. యోగ మాతగా అందరూ పిలిచే కేయుకో ఐకావాతో కలిసి పైలట్ బాబా ప్రపంచమంతా తిరుగాడుతూ ప్రజలకు శాంతి సందేశాన్ని అందిస్తూ ప్రజా సంక్షేమానికి పాటుపడుతూనే ఉన్నాడు. నేనేమైనా చేస్తాను అంటే అది విశ్వశాంతి కోసమే అన్నారు ఆయన. భూమిగత సమాధి వంటి పరిపూర్ణ యోగి సమాధిని ప్రదర్శించిన పైలట్ బాబాను అతని భక్తులు మహాయోగిగా అభివర్ణించడంలో ఆశ్చర్యం లేదు. వీరు ఇప్పటికీ కూడా జీవించే ఉన్నారండి. దర్శించవచ్చు వారిని. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం.